Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. కొంతమంది రాత్రిపూట సెకండ్ షో సినిమా చూసిన తర్వాత వాళ్ళ విలేజ్కి నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు కాస్త దూరంలో వాళ్ళకేదో కనిపించింది. స్టార్టింగ్లో అయితే అది మనిషే అనుకున్నారు, కానీ దగ్గరికి వెళ్ళిన తర్వాతే వాళ్ళకు కూడా అర్థమైంది అది మనిషి కాదని.
स्थिर स्थिर। जय हनुमान ज्ञान गुण सागर, जय हनुमान ज्ञान गुण सागर, जय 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 गोविंद बाबा, जय गोविंद
చూడ్డానికి మనిషిలాగే ఉన్నా కూడా అది మనిషిలాగా ఏమాత్రం బిహేవ్ చేయట్లేదు. మనుషుల మీదకి కరవడానికే వెళ్తూ ఉన్నాడు. అతని నోటిని చాలా పెద్దగా ఓపెన్ చేసుకుని మనుషుల్ని దొరికితే తినేసేలాగా కనిపిస్తూ ఉన్నాడు. ఈ మనిషి ఎవరో పారానార్మల్ ఇన్ఫ్లుయెన్స్కి గురి చేశారని కొంతమంది, లేదు ఈ మనిషిలోకి దయ్యం చేరుకుందని ఇంకొంతమంది రకరకాలుగా కమెంట్ చేసి చెప్తున్నారు. ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? కింద కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి.
जय हनुमान ज्ञान गुण सागर, जय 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 गोविंद बाबा, जय गोविंद।
ఫిలిప్పీన్స్లో ఒక ముస్లాం ఉంది. ఆ ముస్లాంకున్న ఫ్యామిలీ చాలా రోజుల నుంచి ఆ ముస్లాంని ఒంటరిగా వదలాలంటేనే భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ ముసలామ ఎప్పుడైతే పడుకుంటుందో అప్పుడు ఆ ముసలామకు ఊపిరాడడం కష్టమవుతుందంట. ఇది ఒక్కసారి మాత్రమే కాదు, చాలాసార్లు జరిగింది. అంతేకాకుండా ఆ ముసలామె వాళ్ళ ఫ్యామిలీకి ఒక స్టోరీ అయితే చెప్పింది. వాళ్ళ ఫ్యామిలీకి ఆమెకు వస్తున్న కల గురించి చెప్పింది. ఆ కలలో ఏదో ఒక డార్క్ ఫిగర్ పదే పదే ఆమె గొంతుని నొక్కుతున్నట్టు కలొస్తుందంట. కానీ రియల్ లైఫ్లో కూడా ఆ ముసలామె ఊపిరాడడానికి కష్టపడుతున్నట్టు సీసీటీవీ కెమెరాస్లో రికార్డ్ అయింది. ఆమె ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ ముసలామె పడుకుని ఊపిరాడడానికి కష్టపడుతున్నప్పుడు లైవ్గా చూశారు. ఈ ముసలాంని చూసుకోవడానికి ఆ ఇంట్లో సీసీటీవీ కెమెరాస్ని ఇన్స్టాల్ చేశారు. ప్రత్యేకంగా ఆవిడ ఎక్కడైతే పడుకుంటుందో అక్కడికి ఫోకస్ చేసి. ఒకరోజు యాజ్ యూజువల్ మధ్యాహ్నం ఆ ముసలామె పడుకునున్నప్పుడు ఆమెకు మళ్ళీ అలాంటిదే ఎక్స్పీరియన్స్ జరిగింది. ఆ ఎక్స్పీరియన్స్ అయితే సీసీటీవీ కెమెరాలో కూడా క్యాప్చర్ అయింది.
Wait lang, madaop ito.
Pare, kumita na ba? Bangungot at tinanay. Kapatay niya. Kaya nakatulog iya.
Ako yung huwingan pa ko din nanay. Iba yung sulit, nagbabakungot sa dalawa kabutang.
Basta kita ala.
Sa labas.
Ato na.
Man, bangko.
Kita daw te.
Una doon sa bangko. Hmm, tas malusad na yan.
Mhm.
Mano? Ato naman lumusad na.
Ano siya?
Ano siya? Tao. Tao eh.
Wala ta talaga mga tao.
Pero mo, pumasok pa ako sa kanya.
Hmm, kita daw.
Kanya. Dis, eh, dis na ito niya, anak tawag ito. Hindi mo
Oo, nagstay pa nga niya kada may kananay before ya lumakat.
Oh, Ilan, ilan.
Tiila ni nanay. Kay pag nga tiila siya niya pag pag oh kita daw.
Sabit. Adto pa.
Da,
Nakada pa man C C T V.
lagi kita daw. Makikita ang pati na igbaw.
Sa'yo,
Mhm, man.
ఒక డార్క్ మాస్ అయితే ఉన్నట్టుండే గాల్లో నుంచి పుట్టుకొచ్చింది. ఒక్కసారిగా ఆ ముసలామ దగ్గరకొచ్చి మనిషి ఆకారాన్ని తీసుకుని ఆమె మీద కూర్చుని గొంతు నొక్కుతున్నట్టుగా కనిపిస్తోంది. దీనంతా ఫ్యామిలీ మెంబర్స్ లైవ్లో చూస్తున్నారు. ఒక లేడీ వెంటనే వెళ్ళి ఆ డార్క్ మాస్ని తరిమేయడానికి చూసింది. కానీ ఆ డార్క్ మాస్ అయితే వీడియో కెమెరాలో మాత్రమే క్యాప్చర్ అయింది, లైవ్లో కనిపించలేదంట. ఇది జరిగినప్పటి నుంచి ఆ ముసలామ దగ్గర ఎవరో ఒకరు ఉండనే ఉంటారు. ఈ మొత్తం సిచ్యుయేషన్ని ఇంకోసారి జాగ్రత్తగా గమనించి ఇక్కడేం జరుగుతుందో దీని గురించి మీ థాట్స్ ఏంటో కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక ఫ్యాక్టరీలో రికార్డ్ అయింది. అండ్ ఈ ఫ్యాక్టరీ చాలా అంటే చాలా పాతది. ఇక్కడ సెట్ అయిన కెమెరాస్ సర్వేలెన్స్ కోసం మాత్రమే సెట్ చేశారు. ఆ ఫ్యాక్టరీలో ఇప్పటివరకు చాలా దొంగతనాలు జరిగాయంట. అందుకనే చాలా కెమెరాస్ని అక్కడ సెట్ చేశారు. అలాంటి ఒక కెమెరాలో ఒక అర్ధరాత్రి ఒక స్ట్రేంజ్ విజువల్, ఒక స్ట్రేంజ్ ఇన్సిడెంట్ అయితే క్యాప్చర్ అయింది.
ఒక వైట్ షాడో ఫిగర్ అయితే బేస్మెంట్లో ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళింది. ఒక్కసారిగా కెమెరా వైపు చూసి మళ్ళీ వెనక్కి తిరిగి ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే వెళ్ళిపోయింది. అది చూడ్డానికి ఒక వైట్ మాస్ లాగా చాలా విచిత్రంగా కాస్త బెండ్ అయ్యి ఒక వయసైన మనిషిలాగా నడుచుకుంటూ వెళ్తున్నట్టు కనిపిస్తోంది. దీన్ని చూసిన తర్వాత చాలా మంది అయితే ఇది ఖచ్చితంగా ఒక స్పిరిట్ అంటున్నారు. అదే ఫ్యాక్టరీలో ఎవరైనా చనిపోయి ఇంకా అక్కడే తిరుగుతూ ఉన్నారేమో అని వ్యూవర్స్ అయితే డౌట్ పడుతూ ఉన్నారు. ఒకతని ఇంట్లో చాలా రోజుల నుంచి కొన్ని పారానార్మల్ డిస్టర్బెన్సెస్ అయితే జరుగుతూ ఉన్నాయి. అతను ఒక రాత్రి మాత్రం ధైర్యం పోగేసుకుని అతని ఇంట్లో ఎక్కడైతే ఎక్కువగా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయో అక్కడికెళ్ళి ఒక కెమెరాని సెట్ చేశాడు. యాక్టివిటీస్ ఎక్కువగా ఎక్కడ జరుగుతాయంటే అతని ఇంటి పైనున్న ఫ్లోర్లో ఒక బాత్రూంలో ఎప్పుడూ సౌండ్స్ వస్తూనే ఉంటాయి. అక్కడే యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అతను దాని ఎదురుగా ఒక కెమెరాని సెట్ చేసి ఆ బాత్రూమ్ డోర్ని నెమ్మదిగా ఓపెన్ చేస్తాడు. అప్పుడు అక్కడ ఏం కనిపించిందో దాన్ని చూసిన తర్వాత అతనికి మైండ్ బ్లాక్ అయిపోయింది.
Oh, what the heck?
అతను సౌండ్స్ని వెతుకుంటూ బాత్రూమ్ లోపలికెళ్ళాడు. కానీ బాత్రూంలో ఒక టబ్ ఉంది. ఆ టబ్ లోపల నుంచి ఒక చాలా క్రీపీ ఫేస్ నెమ్మదిగా పైకి లేచి కాసేపు కెమెరాని చూసి మళ్ళీ నెమ్మదిగా లోపలికెళ్ళిపోయింది. అది చూడ్డానికి కూడా చాలా అంటే చాలా స్కేరీగా ఉంది. దయ్యాలకి కావాల్సిన అన్ని లక్షణాలు దీంట్లో ఉన్నాయి. ఈ వీడియోని చూసిన తర్వాత అతను ఆ ఇంట్లో ఉండడానికి ఏమాత్రం ధైర్యం చేయట్లేదు. ఒకవేళ మీ ఇంట్లో ఉన్న బాత్రూంలో ఇలాంటిదే ఒక దయ్యం ఫిగర్ మీకు కనిపిస్తే మీరేం చేస్తారు? ఈ వీడియోని ఒకతను రికార్డ్ చేశాడు. రికార్డ్ చేసి అతని టిక్టాక్ అకౌంట్లో అప్లోడ్ చేశాడు. అతని ప్రకారం ఈ ఇంటికి ఒక ఫ్యామిలీ దిగారంట. వాళ్ళు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత కొన్ని రోజుల్లోనే విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ ఆ ఇంటిని వదిలి ఖాళీ చేసుకుని వెళ్ళిపోయారంట. ఎందుకు అనే విషయం ఎవరికీ తెలీదు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఇంటికి ఎవరూ రావట్లేదు. అంతేకాకుండా ఆ ఇంటి నుంచి చాలా విచిత్రమైన సౌండ్స్ వస్తూ ఉంటాయంట. ఈ వీడియోని రికార్డ్ చేసిన అతను కరెక్ట్గా ఆ ఇంటికి ఎదురుగానే ఉంటాడు. అందుకనే ఒకరోజు అతను అతని ఫ్రెండ్స్తో కలిసి ఆ ఇంట్లో ఏముందో అని చెక్ చేయడానికి ధైర్యం చేసుకుని వెళ్తారు. అప్పుడు వాళ్ళు రికార్డ్ చేస్తున్న వీడియోలో ఇది క్యాప్చర్ అయింది.
Mira, ahí está la mano, ahí está la mano. No hay alguien ahí.
A ver, pasa, pasa.
Pero no hay alguien, no hay nadie.
Pasa, Pero si quiero grabar.
Mira, tranquilo, tranquilo. No, espérate, deja que. Si se, se asoma la mano.
Oye, si movimos, Aníbal, movimos todo o no. O sea, yo le pego unos palos a la cama, pero no moví.
Eh, no es mano de mujer.
¿No?
De hombre.
¿De hombre?
Sí.
Pero ¿cómo así me subí?
Era mujer, la ceja la Era, era
No.
Tienes que hacer una investigación, pues te toca.
Habíamos entrado y no había nadie.
Mira, ahí está, ahí está, en la esquina.
¿Dónde?
No, si no está.
Eh, quedó la mano marcado.
Pero se ve como una sombra así, así. Uy, ahí está, ahí está.
No. Ahí está, mira. Ahí está, ahí está, ahí está, mira.
Hola, hola.
Oh, conchetumare.
Hola, muestra la cara, muéstrala, muéstrala.
Uh.
Oh, conchetumare.
Uh.
Hermano, se asomó la cara, hermano, y la mano.
Mira, ahí está, mira.
Eso, muéstrate, muéstrate, eso es.
Ahí está, mira.
¿La viste?
¿La viste, hermano? Mira.
Muéstrate, muéstrate.
Mira, ahí Mira, mira, mira cómo se esconde.
Ahí está, mira.
ఒక సిలవట్ అయితే విండో గుండా కనిపిస్తూ ఉంది, చాలా క్లియర్గా కనిపిస్తోంది. కానీ కాసేపట్లోనే అది ఇంకా క్లియర్ ఫామ్ని తీసుకుని ఒక చిన్న పాపలాగా మారిపోయి వీళ్ళందరికీ చాలా క్లియర్గా కనిపిస్తుంది. కొంతమంది ప్రకారం ఏదైనా దయ్యం చిన్నపిల్లల రూపం తీసుకుందంటే అది చాలా డేంజర్ అని, అది మనుషుల్ని చంపడానికి కూడా వెనకాడదని చెప్తున్నారు. బహుశా దీనివల్లే ఆ ఇంటికి ఎవరైతే రెంట్కొచ్చారో వాళ్ళు కొన్ని రోజుల్లోనే ఆ ఇంటిని వదిలి పారిపోయారేమో. వాళ్ళు ఇలాంటివి ఇంకా ఎన్నెన్ని చూశారో ఏమో. కొంతమంది డాన్సర్స్ ఫిలిప్పీన్స్ నుంచి ఆస్ట్రేలియాకి వెళ్లారు. అక్కడ ఒక కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి సిడ్నీకి వెళ్ళిన తర్వాత ఒక ట్రైన్ స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నప్పుడు ట్రైన్ ట్రాక్కి అవతల వైపు ఒక చాలా స్ట్రేంజ్ విజువల్ వీళ్లకు కనిపించింది. అంతేకాకుండా అది రాత్రి కావడంతో వీళ్ళందరూ ఒక్కసారిగా భయపడ్డం స్టార్ట్ చేశారు.
Hindi, walang ulo.
Guys, walang ulo, guys.
Guys, maka-M J S to.
Guys, maki-K M J S tayo, guys.
ఒక లేడీ ప్లాట్ఫామ్ మీద నించునుంది, కానీ ఆ లేడీకి తలకాయ లేదు. ఇది మ్యానికిన్ అయిండొచ్చేమో అనుకుంటున్నారా? కానీ క్లియర్గా గమనించండి, ఆ లేడీ కదులుతూ ఉంది, కొన్ని అడుగులు ముందరికి కూడా వేసింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇది ఆస్ట్రేలియాలో మాత్రమే జరగట్లేదు. సింగపూర్లో ఒక అబ్బాయి తను స్కూల్కి వెళ్తూ ఉన్నప్పుడు సరదాగా తన దగ్గరున్న ఫోన్లో రోడ్ సైడ్ని వీడియో రికార్డ్ చేస్తూ ఉన్నాడు. ఆ అబ్బాయి రికార్డ్ చేసిన వీడియోలో రోడ్ సైడ్లో ఒక మనిషి చాలా క్లియర్గా తలకాయ లేకుండా నించునున్నట్టు లేదా నడుచుకుంటూ వెళ్తున్నట్టు క్యాప్చర్ అయింది.
ఈ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన తర్వాత చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోయింది. సో ఈ వీడియోల గురించి మీకేమనిపిస్తుంది? మన ప్రపంచంలో ఏం జరుగుతోంది? ఇక్కడ మనుషులు మాత్రమే ఉన్నారా, లేదా మనతో పాటు వేరే ఏవైనా ఎంటిటీస్ తిరుగుతూ ఉన్నాయా మనకు తెలియకుండానే? అరేబియాలో ఒక ఫ్యామిలీ రాత్రిపూట వాళ్ళ ఇంటి ముందర క్యాంప్ ఫైర్ వేసుకుని ఆ ఫ్యామిలీ మొత్తం సరదాగా టైం స్పెండ్ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీతో పాటు ఇంకొక మనిషి ఉన్నట్టుండే ప్రత్యక్షమైంది. అది ఎవరని వీళ్ళెవరికీ తెలీదు. కానీ పిలవకుండా వచ్చిన గెస్ట్ని వీళ్ళు వీడియోలో కూడా రికార్డ్ చేశారు. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో ఈ చిన్న వీడియో క్లిప్లో మీరే చూడండి.
الله يسعد مساكم يا المتابعين، يا مرحبا ومساء. الليلة في خيمتي شاب النار مبسوط، يلا لك الحمد الشكر الحالي. بسم الله الرحمن الرحيم. أعوذ بالله من الشيطان الرجيم. شوف في شيء واقف يتحرك. ولد الله لعنه، هم خليني أمسي ذا الليل، أنا وين رحت له؟ بسم الله بسم الله. تشوفون؟
క్యాంప్ ఫైర్కి కాస్త దూరంలో కొన్ని చెట్లు మాన్లు ఉన్నాయి. ఆ మాన్ల ముందర ఒక మనిషి లాంటి ఆకారం చాలా క్లియర్గా నించుని వీళ్ల వైపే చూస్తున్నట్టు కనిపిస్తోంది. దాన్ని క్లియర్గా గమనిస్తే అది మనిషిలాగా లేదని కూడా చెప్పచ్చు. ఆకారం మనిషిలాగే ఉన్నప్పటికీ దాని లక్షణాలన్నీ దయ్యంలాగా కనిపిస్తున్నాయి. దాని ఫేస్ అయితే తెల్లగా పాలిపోయింది. దీన్ని అప్లోడ్ చేసిన తను అది ఖచ్చితంగా జిన్ అని చెప్తున్నాడు. దాన్ని చూస్తుంటే కూడా అలాగే అనిపిస్తోంది. దీన్ని చూస్తే మీకేమనిపిస్తుందో మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక ఇంటి ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో అర్ధరాత్రి ఒక స్ట్రేంజ్ విజువల్ అయితే క్యాప్చర్ అయింది. ఆ స్ట్రేంజ్ అనామలీని ఇప్పటివరకు అయితే ఎవరూ కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు. ఆ వీడియో క్లిప్ని మీరు ఒక్కసారి చూడండి. దాని తర్వాత అదేంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం.
ఆకాశం నుంచి ఒక చాలా చిన్న లైట్ అయితే ఎగురుకుంటూ భూమి మీదకొచ్చి ఒక చాలా పెద్ద మనిషి లాంటి ఆకారంలాగా మారిపోయి మళ్ళీ కొన్ని సెకండ్స్లోనే అక్కడి నుంచి గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. అంతేకాకుండా ఈ లైట్ కాకుండా గాల్లో ఇంకొక లైట్ హోవర్ చేస్తున్నట్టు కూడా కనిపిస్తోంది. దీన్ని చూసిన తర్వాత చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అయిపోయారు. ఇది ఏలియన్ అని కూడా ఒకలాగా అనిపిస్తోంది, కానీ ఇది భూమి మీదకి రావడం, ఒక్కసారిగా పెద్దగా మారిపోవడం, మళ్ళీ గాల్లోకి వెళ్ళిపోవడం, ఇవన్నీ చూస్తుంటే ఏలియన్స్కి ఇలాంటి శక్తులు ఉండవు అనిపిస్తోంది. సో ఇది ఖచ్చితంగా ఏదో ఒక పారానార్మల్ ఎంటిటీకి సంబంధించిందే, ఏదో ఒక పారానార్మల్ యాక్టివిటీకి సంబంధించిందే. రెండు స్పిరిట్స్ ఎక్కడికో వెళ్తూ వెళ్తూ దారిలో దేన్నో చూసి భూమి మీదకి వాలి మళ్ళీ వాటి దారిన అవే వెళ్ళిపోయాయి. ఈ మొత్తం సిచ్యుయేషన్ని చూస్తుంటే నాకైతే అలాగే అనిపిస్తోంది. ఈ వీడియో ఇండోనేషియాలో రికార్డ్ అయింది. ఒక చర్చ్లో అందరూ కలిసి ప్రేయర్స్ చేస్తూ ఉన్నప్పుడు వాటిలో ఒకతను మాత్రం ఈ వీడియోని రికార్డ్ చేశాడు. అతనికి కాస్త దూరంలో ఏదో స్ట్రేంజ్గా కనిపించిందంట. ఎవరో వీళ్ళందరినీ గమనిస్తున్నట్టుగా, దాక్కుని చూడ్డానికి ట్రై చేస్తున్నట్టుగా అనిపించిందంట. అందుకే అతని ఫోన్ని తీసి రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు.
Ug pamilya. Pamisa sa kalag ni Monsilo ang nagpamisa, Roslyn ug mga anak. Pamisa sa kalag ni Monsilo, Eustaquio, Segundina, Rafaela, Serapia, Vicente, Juana, Tomas, Patricia, Theofanis, Nicolas. Ang nagpamisa.
మీకు అది కనిపించిందా? ఫెన్స్ అవతల వైపు ఒక మనిషి లాంటి ఆకారమే చాలా క్లియర్గా బ్లాక్ డ్రెస్ వేసుకుని జుట్టుని విరబోసుకుని చాలా క్రీపీగా కనిపిస్తోంది. చూడ్డానికైతే దాని స్కిన్ కూడా పాలిపోయింది. గ్రడ్జ్ సినిమాలో ఏదైతే దయ్యం ఉందో ఆ సినిమా నుంచినే డైరెక్ట్గా ఈ దయ్యం ఇక్కడికి వచ్చినట్టు అనిపిస్తోంది. కొంపదీసి గ్రడ్జ్ సినిమాదే దయ్యం ఇండోనేషియాలో ఈ చర్చ్ దగ్గర ప్రత్యక్షమైపోయిందా? దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఒక ఫ్రెంచ్ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక పాడుబడ్డ ప్రాపర్టీని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్తాడు. ఆ ప్రాపర్టీలో ఒకప్పుడు చాలా మంది చనిపోయారంట. ఎవరైతే సూసైడ్ చేసుకోవాలనుకుంటారో వాళ్ళందరూ అక్కడికే వెళ్ళి సూసైడ్ చేసుకునేవారంట. అంతేకాకుండా అక్కడ కొన్ని మిస్టీరియస్ డెత్స్ కూడా జరిగాయి. అలాంటి ఒక ప్లేస్కెళ్ళి ఇతను అర్ధరాత్రి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు అతనికి ఒక స్పైన్ చిల్లింగ్ ఎక్స్పీరియన్స్ అయితే జరుగుతుంది.
Est-ce qu'il y a quelqu'un encore qui habite ici? Waouh, l'état de la cave. C'est quoi ça?
Oh my God, అది చూడ్డానికైతే ఖచ్చితంగా మనిషి కాదు. దాని చేతులైతే ఎండిపోయాయి, అంటే బోన్స్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. మజిల్స్, స్కిన్, రక్తం ఇవేవి దాని ఒంట్లో లేనట్టున్నాయి. అంతేకాకుండా దాని ఫేస్ని చూడండి, మొత్తం స్కల్లే. రెండు మెరుస్తున్న కళ్లతో ఒక్కసారిగా ఇతని మీదకి చార్జ్ చేసుకుంటూ వచ్చేసింది. కొంతమంది ప్రకారం అయితే ఇది ఒక రాక్షసి అయి ఉండొచ్చు అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా మాతో తెలియచేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.